బాగున్నారా అందరూ? నవంబర్ 30 తారీఖున జరిగిన కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మరి నన్ను ఎమ్మెల్యేకు అసెంబ్లీకి పంపిస్తే మీ అందుబాటులో ఉండి మీ బిడ్డగా పనిచేస్తానని నేను మాట ఇస్తే నన్ను నమ్మి నన్ను కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించినందుకు, దీవించినందుకు ఈ 25వ వార్డులో 387 ఓట్లు లీడ్ ఇచ్చి నన్ను ఆశీర్వదించిన మీ అందరికీ మళ్ళీ ఒకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ ప్రజాపాలన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న స్థానిక కౌన్సిలర్ లక్ష్మీ రవి గారు మరియు వెంకటేష్ అన్న గారు, కౌన్సిలర్ సత్యం గారు, బ్రహ్మం గారు మరియు జయసుధ గారు, మన కోఆప్షన్ పేరమ్మా ఖైరూన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మన నారాయణ గారు, మున్సిపల్ సిబ్బంది అందరూ, జిల్లా మండల అధికారులందరూ, పత్రికా మిత్రులు, వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ వనపర్తి పట్టణ నాయకులందరూ, వేదిక ముందున్న అందరూ, మీ అందరూ అమ్మలు, అక్కలు, పెద్దలు, యువకులందరికీ మళ్ళీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నా. మొన్న 30 తారీఖు నాడు మీరు గెలిపించిన తర్వాత 9 తారీఖు నాడు మన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి, ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మనం ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఫస్ట్ క్యాబినెట్ పెట్టి క్యాబినెట్లో 2 గ్యారంటీలు 48 గంటల్లో 2 గ్యారంటీలు అమలు చేసి, దానిలో మొదటిది ఇక్కడున్న మహిళలకు, తెలంగాణ మహిళలందరికీ ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసే ఒక గ్యారంటీ, దాంతోపాటు 5 లక్షలున్న ఆరోగ్యశ్రీని 10 లక్షలు చేస్తూ కొన్ని దానిలో రోగాలు లిమిట్ ఉండే అన్ని రోగాలు యాడ్ చేసి 10 లక్షల వరకు చేసి రాజీవ్ ఆరోగ్యశ్రీని ఆ 2 గ్యారంటీ 48 గంటల్లోపు అమలు చేసి, అమలు చేసిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు పెట్టి, అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత ఈ ఫామ్ ఇచ్చి మీరు హైదరాబాద్లో కాదు ఉండాల్సింది, మనకు ప్రజలేసిన వనపర్తి బిడ్డలకు, వనపర్తి నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు 25వ వార్డు ప్రజలందరికీ ఫామ్ తీసుకెళ్ళి మిగిలిన 5 గ్యారంటీల కోసం అప్లికేషన్ ఫామ్ తీసుకొని రమ్మని చెప్తే నేను ఇక్కడికి మీ ముందుకు వచ్చున్నా. దానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక్కసారి చప్పట్లు కొట్టాలి మీరు. దీనిలో మిగిలిన 5 గ్యారంటీల కోసం మీరు అప్లికేషన్ పెట్టండి. ఇది రేపటికి లాస్ట్ డేట్ ఉంది. ఎవరన్నా మనోళ్ళు బయట ఉండి ఇంకెక్కడన్నా ఉన్నా కూడా వాళ్ళు రాలేకపోయినా 1-2 రోజులు మళ్ళీ ఆఫీస్లో కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఈ అభయహస్తం అనేది ఈ ఒక్కరోజు చేసేది కాదు.
ప్రతి 4 నెలలకు ఒకసారి, సంవత్సరానికి 3 సార్లు ఉంటుంది. మీరు అప్పుడు ఇప్పుడు ఎవరైనా మిస్ అయినా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దాంతో పాటు మీకు ఏదైనా రేషన్ కార్డు కావాలన్నా, ఇంకేదైనా కావాలన్నా, ఇంకేదైనా కావాలన్నా, ఏమి ఇష్యూన్నా, డ్రైన్ ఇష్యూన్నా, కరెంటు పోల్ ఇష్యూన్నా, నీళ్ళ ఇష్యూన్నా, ఒక తెల్ల పేపర్ తీసుకొని తెల్ల పేపర్ మీద మీకు ఏం కష్టం ఉంటుంది అది కూడా రాసేయండి. అది మన అధికారులు తీసుకుంటారు. ఈ ఫామ్తో పాటు మీకు ఏం ప్రాబ్లం ఉన్నా అది ఇవ్వండి. ఇవన్నీ 6 తారీఖు మనకు కంప్లీట్ అయిన తర్వాత వారం 10 రోజులు మన డిపార్ట్మెంట్లకు అంతా ఎంట్రీ చేయడానికి పడుతుంది. ఒక్కొక్కరికి ఈ అప్లికేషన్ ఫామ్కు యూనిక్ కోడ్ వస్తుంది. యూనిక్ కోడ్ అంటే సీరియల్ నెంబర్ వస్తుంది. ఆ సీరియల్ నెంబర్ ప్రకారం పలానా ఇంటికి ఏం ప్రాబ్లం ఉంది, పలానా వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది, ఇవన్నీ అప్లికేషన్ పెట్టిన తర్వాత ఒక్కొక్క సమస్య పరిష్కారం చేసుకుంటూ పోదాం. ఈ నెలాఖరు వరకు ఈ ప్రాసెస్ అంతా అయిపోతుంది, కంప్యూటర్లో ఎంట్రీ చేయడం అంతా అయిపోతుంది. తర్వాత అక్కడి నుంచి 100 రోజులల్లో మనం ఇచ్చిన మిగిలిపోయిన 5 గ్యారంటీలు కూడా చేసే బాధ్యత మీ బిడ్డ మేఘారెడ్డి, మీ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. మీరు ధైర్యంగా ఉండండి. కొంతమంది సన్యాసులు ఉన్నారు ఈ మధ్యలో, ఓడిపోయినాక మైండ్ దొబ్బింది వాళ్ళకు. వాళ్ళ సన్యాసులు ఏం చెప్తున్నారంటే సిలిండరు 500 సగం సిలిండర్ ఇస్తారని చెప్తున్నారు. సగం సిలిండర్ ఇయ్యము, ఫుల్ సిలిండరే ఇస్తాము, 5 గ్యారంటీలు అమలు చేస్తాము. వాళ్ళలాగా హైదరాబాద్ వనపర్తిలో 4 బిల్డింగ్లు కట్టి ఇదే అభివృద్ధి అని చెప్పము. మనం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం కింద నుంచి ఫస్ట్ ప్రజలకు ఏం కావాలి, ఇల్లు లేని వాళ్ళు ఎవరు, పెన్షన్ లేని వాళ్ళు ఎవరు, కింద నుంచి పైనకి వస్తుంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు బీఆర్ఎస్లో పైన నుంచి కిందికి వస్తారు. ఇక్కడున్న అప్పుడున్న ఎమ్మెల్యే, అప్పుడున్న మినిస్టరు, అక్కడ హైదరాబాద్లో ఉన్న కేసీఆర్, వాళ్ళ కుటుంబాలు బాగుపడ్డాయి. 10 ఎకరాలు ఉన్న ఆయనకు 300 ఎకరాలు అయినాయి. వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకు బెంజ్ కార్లు అయినాయి. వనపర్తిలో అన్ని కబ్జాలు అయినాయి, పెబ్బేర్ల కబ్జాలు అయినాయి, కృష్ణానది కబ్జాలు అయినాయి. అవన్నీ వాళ్ళు వాళ్ళు బాగుపడ్డారు, ప్రజలకు ఏం ఒరగలే. అందుకే తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ కర్రు కాల్చి వాత పెట్టి కాంగ్రెస్ పార్టీని దీవించింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ 6 గ్యారంటీలు చేసే బాధ్యత నెత్తిన పెట్టుకొని మీ ఇంటి దగ్గరికే వచ్చి ఫస్ట్ గ్రౌండ్లో ఈ వార్డులో ఏముంది, ఏం కావాలి, డ్రైన్ కావాలా, ఇల్లు కావాలా, ఏం కావాలా, ఇవి చేసుకుంటా పైన పోతాం. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. రాబోయే రోజులలో కూడా మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు ఉంటాయి, అన్నిట్లలో కాంగ్రెస్ పార్టీని మీరు ఆశీర్వదించాలి. దాంతోపాటు కళ్యాణ లక్ష్మి చెక్కులు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అన్నీ పెండింగ్ ఉన్నాయి. అవన్నీ నేను నిన్న మొన్న మాట్లాడి అన్నీ రెడీ చేస్తున్నాం. అవి కూడా మీరు ఎక్కడ రాత్రి రాత్రికి ఫోన్ చేస్తే ఎమ్మెల్యే క్యాంపు వచ్చి ఇచ్చే బాధ్యత కూడా మీ ఎమ్మెల్యే తీసుకుంటారు. మీరు అందరూ ఎక్కడక్కడ మీ ఇంటి దగ్గరనే పాలన అవుతుంది, ప్రజల దగ్గరనే పాలన అవుతుంది. అప్పుడు గౌరవ రాజశేఖర రెడ్డి గారు రచ్చబండ ప్రోగ్రాం పెట్టిండు. ఇప్పుడున్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనని మీ ఇంటికే, ప్రజల దగ్గరికే పాలన వస్తుంది. కాబట్టి మీరు అందరు ధైర్యంగా ఉండండి. కొంతమంది అది ఇది అని ఏదో మాటలు, సొల్లు మాటలు చెప్తారు. వాళ్ళని ఏం నమ్మకండి. వాళ్ళు మనం మోసం చేసిండ్రు. మనం 10 సంవత్సరాలు గాడిద గడ్డేసినాం. అది గాడిద ఎప్పుడు తనుకుంటూనే ఉంది. ఇప్పుడు ఆవుకు గడ్డేసినాం. కాంగ్రెస్ పార్టీకి ఆవు పాలిస్తుంది. మీరు ప్రశాంతంగా ఉండండి, మీరు అందరూ ధైర్యంగా ఉండండి. రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని మమ్మల్ని మీరు ఆశీర్వదించండి. మీకు సేవ చేసే పని మేము తీసుకుంటాం. ధన్యవాదాలు. Thank you.